సార్, మొన్న ఆదివారం జరిగిన కమిటీ మీటింగ్ గురించి చెప్పండి.
జై మార్కండేయ. పదహారవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజు కమిటీ మీటింగ్ అనగా మేనేజింగ్ కమిటీ సభ్యులు, ట్రస్టీలు, స్వీకృత సభ్యులు, న్యాయదాన కమిటీ, అదేవిధంగా వివిధ కమిటీ యొక్క చైర్మన్ల యొక్క యాభై ఐదు మంది ఒక మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో రాబోయే ఎన్నికలు ఏ విధంగా తీసుకోవాలి అని విస్తృతంగా దాదాపుగా సుదీర్ఘంగా మూడు గంటల పాటు చర్చ జరిగి అందరి మెజార్టీ సభ్యుల యొక్క ఆమోదయోగ్యంతో నిర్ణయాలు పాస్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా పెద్ద నిర్ణయం గత ఎనభై తొంభై సంవత్సరాల నుంచి మన యొక్క అఖిల పద్మశాలి సమాజం యొక్క కమిటీ యొక్క కాల వ్యవధి మూడు సంవత్సరాలు ఉండే దాన్ని ఐదు సంవత్సరాలుగా మార్చడం జరిగింది. ఎందుకనగా ఏదైతే కమిటీ వస్తుందో ఆ కమిటీ సమాజం యొక్క ఐక్యత, సమాజం యొక్క ప్రగతి చేయడానికి ఈ యొక్క సమయము సరిపోనందున ఏ విధంగా అయితే పెద్ద పెద్ద పదవులు, ఉదాహరణకు నగరసభకు, ఎమ్మెల్యే, ఎంపీలకు ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల పీరియడ్ ఉంటుందో అదేవిధంగా ఈ ఐదు సంవత్సరాలు ఇచ్చినట్టయితే చాలా చక్కగా వాళ్ళు సులభంగా పనిచేయగలుగుతారనే ఉద్దేశంతో ఈ యొక్క నిర్ణయానికి అందరి యొక్క ఆమోదయోగ్యం లభించింది. ఇక రెండవ ఒక పెద్ద విషయము ఏదైతే లైఫ్ మెంబర్ విషయం ముందుగా తీసుకుందాం. లైఫ్ మెంబర్లు మీరు ఏ విధంగా అయితే మనం అప్పటి రెండు వేల ఇరవై రెండు ఆ రోజున కమిటీ మీటింగ్ తీసుకొని లైఫ్ మెంబర్కు పురుషులకు ఐదు వేలు, అదేవిధంగా స్త్రీలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున లైఫ్ మెంబర్షిప్ తీసుకొని వారికి ఎన్నికలలో ఓటు వేసే అధికారము, ఎన్నికలలో పోటీ చేసే అధికారము ఇవ్వాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదే నిర్ణయానికి అనుగుణంగా పన్నెండు మీటింగ్లో కూడా ఎవరైతే లైఫ్ మెంబర్స్ ఉన్నారో వాళ్ళు అందరికీ కూడా ఎవరైతే పోటీదారులు ఉంటారో అధ్యక్ష నుంచి కమిటీ మెంబర్ వరకు వాళ్ళ యొక్క కమిటీ మెంబర్ అంటే స్థానికంగా వాళ్ళ యొక్క వార్డు ఏవైతే వార్డు మెంబర్స్ ఉంటారో, అంటే మనము పండీలు అంటాము, రెండు పండీలకు ఒక కమిటీ మెంబరు ఏ విధంగా ఉన్నారో దానిలో ఎటువంటి మార్పు చేయకుండా వారికి అదేవిధంగా ఏవైతే పెద్ద పదవులు ఉన్నాయో అధ్యక్ష, సెక్రటరీ, కార్యదర్శి, ఖజీందారు వీళ్ళకి ఓటింగ్ వేసే అధికారం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఓటింగ్లో పాల్గొనే అధికారం కమిటీ మెంబరు మొదలుకొని ఏవైతే ఉపాధ్యక్ష కానివ్వండి, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ ఇటువంటి పోస్టులకు వాళ్ళకు పోటీ చేసే అధికారము ఇవ్వడం జరిగింది. కేవలము ఒక అధ్యక్ష, సెక్రటరీ, క్యాషియర్, కార్యదర్శి వీటికి మాత్రము ఈ టర్మ్ కాకుండా వచ్చే టర్మ్ వారికి కూడా అవకాశం ఉంటుంది. ఒక టర్మ్ విడిచి వచ్చే టర్మ్కు అవకాశం ఇవ్వాలని మెజార్టీ సభ్యుల యొక్క ఓటింగ్ ద్వారా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఎటువంటి అపోహలకు మనం పోవాల్సిన అవసరం లేదు. ఏదైతే మేము నిర్ణయం ఆ రోజు మాట ఇచ్చామో ఆ మాటకు మేము ఎందులో కూడా వెనక్కి తీసుకోకుండా ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది అందరూ కూడా లైఫ్ మెంబర్స్ గమనించాలి. ఎవరో ఏదో చెప్పారని మీరు ఎటువంటి మీరు తొందరపాటుకు గురి కావద్దని కోరుతా ఉన్నాను. అఖిల పద్మశాలి సమాజం భీవండి గత ఎనభై వంద సంవత్సరాల నుంచి భీవండిలో అత్యంత మన ప్రజ ప్రజలకు సేవ చేస్తూ ముందుకు సాగుతున్నది. దాని యొక్క పటిష్టత, దాని యొక్క ఏదైతే ప్రత ఉన్నదో దాన్ని ఎప్పుడూ కూడా కొనసాగించడానికి ముందు తరాల వారికి మన రాబోయే యాభై వంద సంవత్సరాలకు కూడా ఏ విధంగా మనం పటిష్టంగా ఉంటాము అని ఆ విధంగా ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో ఏవైతే కమిటీ మెంబరు ఎవరెవరు పోటీ చేయాలి అనే దాని మీద కూడా విస్తృతంగా చర్చించడం జరిగింది. కమిటీ మెంబర్గా పోటీ చేయడానికి అందరూ అర్హులు. అందరూ కమిటీ అందులో వివిధ కమిటీ వాళ్ళ కమిటీ ఏదైతే ఉన్నదో యాభై ఐదు మందితో పాటుగా తట్పుడారి, పుడారీలు, లైఫ్ మెంబర్ అందరూ కూడా కమిటీ మెంబర్గా పోటీ చేయవచ్చు. దీని యొక్క కమిటీ మెంబరు ఏ విధంగా అవుతారు అని అంటే, ఇప్పుడు ఇంతకుముందు మన యొక్క పండీలు భీవండిలో ముప్పై రెండు పండీలు ఉండే ముప్పై రెండు పండీలను మనము నిర్ణయం తీసుకొని యాభై రెండు పండీలుగా మార్చడం జరిగింది. యాభై రెండు పండీలు నుండి ప్రతి రెండు పండీలకు ఒక కమిటీ సభ్యుడిను అక్కడ స్థానికంగా ఉన్నటువంటి తట్పుడారి, పుడారి, అదేవిధంగా లైఫ్ మెంబర్లు, అక్కడ ఉన్నటువంటి పదాధికారులు ఎన్నుకుంటారు వాళ్ళని. అదేవిధంగా దీనికి ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, కొందరు సభ్యులు అందులో అడగడం జరిగింది. ఏమనగా, ఏవైతే ఇప్పుడు దాదాపుగా మనకు లైఫ్ మెంబర్లతో పట్టుకొని కమిటీ తట్పుడారి పుడారి కలిసి దాదాపుగా ఒక రెండు వేలు ఉన్నాయనుకుందాం. ఈ రెండు వేల మందికి ఇరవై ఆరు మంది కమిటీ సభ్యుల్ని ఎన్నుకోవడానికి అవకాశం ఇవ్వాలని మన యొక్క కొందరు సభ్యులు ఆ రోజు ఆ యొక్క అంశం లేవనెత్తినారు. కానీ మెజారిటీ సభ్యుల యొక్క ఉద్దేశం ఏముందంటే, ఎక్కడెక్కడైతే కమిటీ మెంబర్ ఉంటారో ఆ కమిటీ మెంబరు అక్కడ స్థానికంగా ఉండి అక్కడ స్థానిక ప్రజలకు తెలిసిన వారే ఉన్నట్లయితే అక్కడ సేవలు చాలా ఎక్కువగా అందుతాయని ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. చూడండి, ఉదాహరణకు మనకు భీవండిలో తొంభై వార్డు మెంబర్స్ ఉన్నారు, నగర సేవకులు ఉన్నారు. ఏ వార్డు వాళ్ళు ఆ ప్రజలు ఆ యొక్క వార్డు మెంబర్ని ఎన్నుకుంటారు. కానీ తొంభై మందిని తొంభై ఓట్లు మనం వేయం కదా, తొంభై మందిని మనం ఎన్నుకోం కదా. అదే ప్రథ ఏదైతే ఉన్నదో ఇది సమాజం యొక్క పటిష్టతకు దోహదపడుతున్న ఉద్దేశంతో ఇది తీసుకోవడం జరిగింది. ఇందులో ఎటువంటి అనుమానాలకు తావులేదు. ఈ విధంగా మనము ఆ రోజు చక్కగా అందరూ మెజార్టీ సభ్యుల యొక్క ఏకగ్రీవంగా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మునుముందు ఇంకొక ఏదైనా కానీ విధాన నిర్ణయాలు తీసుకునే అధికారం కమిటీ సభ్యులకే ఉంటుంది. ఆ యొక్క కమిటీ మీటింగ్లో ఆ యొక్క విధాన నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబోయే కొద్ది కాలంలో జనరల్ మీటింగ్ అంటే అందులో కమిటీ సభ్యులతో పాటుగా తట్పుడారి పుడారీలు వాళ్ళు ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఇంకా మనము ఆ యొక్క ఘటనను ధర్మాదాయక్తకు పంపించే అవకాశం ఉన్నది. ముఖ్యంగా అంత అంతకంటే ముందు ఏవైతే పండీలు ఉన్నాయో వార్డు వైజ్గా ఓటర్ లిస్టు, అదేవిధంగా వార్డ్స్ అవన్నీ కూడా ఇక్కడ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ దీనికి సహకరించాలి. మనం తీసుకునే నిర్ణయం సుదీర్ఘ కాలం పాటు సమాజం ఒక పటిష్టంగా ఐక్యతగా ఉండడానికి, ఎందుకనగా ఎన్నో ఇది దోహదపడుతుంది. చూడండి, చాలామంది అడుగుతూ ఉంటారు, ఇక ఆ సంఘంలో అందరూ లైఫ్ మెంబర్ మొత్తము ప్యానల్ సిస్టంలో ఎన్నుకుంటాము అంటే ఇది జరిగే పని కాదు. ఎందుకంటే ఇది సమాజం అనేది వివిధ విభాగాలు, వివిధ శాఖలు. ఉదాహరణకు మనం వార్డులు అనుకోవాలి, వార్డులతో విస్తరించి ఉన్నటువంటి ఒక సమాజం కాబట్టి ఈ చాలా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం జరిగింది.